పేరు సూర్య ముద్ర అండి. సూర్యుడికున్న శక్తి మనకు వస్తుంది. ఆ పవర్, ఆ ఎనర్జీ అవన్నీ వచ్చే ముద్ర సూర్య ముద్ర. అది ఎలా చేస్తారు అంటే, మనకి ఉంగరం వేలు, రెండు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, గోల్డ్ కట్ చేసుకోవాలి. రెండు చేతులు ఉంగరం వేలు బెండ్ చేసి దాని మీద బటన వేలు, ఇది ఓపెన్ అయిపోకుండా దీనికి గాల్లో వదిలేసి ఉంచకుండా దీని మీద సపోర్ట్ లాగా బటన్ వేలు పెట్టాలి. మిగిలిన మూడు వేలు ఇలా దూరం దూరంగా పెట్టకుండా కలపడానికి ట్రై చేయండి. వీలైనంత కలపండి. ఇలా వంగిపోకుండా స్ట్రైట్గా ఉంచడానికి ట్రై చేయండి. కొంతమందికి ఇలా ఉంటాయి, కొంతమందికి ఇలా ఉంటాయి. మేడం నాకు ఇంతే వస్తుంది అంటారు. పర్వాలేదు, మన శరీరం కేపబిలిటీ బట్టి మనం చేసుకోవాలి. మన శరీరం ఎంత సహకరిస్తే అంతే చేయాలి. చేసిన దాంట్లో పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేయాలి. యోగా అంతా కూడా అంతే. సో ఇలా పెట్టుకుని అరచేతులు ఆకాశం వైపు తిప్పి కాళ్ళ మీద పెట్టుకుని 5 నిమిషాలేనండి, పిల్లల కోసం చెప్తున్నాను కాబట్టి 5 నిమిషాలే. సూర్య